ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు మాయ మొబైల్. అనగనగా ఒక ఊరిలో రాము అనే 6 ఏళ్ల అబ్బాయి ఉండేవాడు. రాముకు కొత్తగా కొన్న స్మార్ట్ ఫోన్ అంటే ప్రాణం. రోజూ ఉదయం నిద్రలేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు ఫోన్ చూస్తూనే ఉండేవాడు. బయట స్నేహితులు ఆడుకోవడానికి పిలిచినా వెళ్లేవాడు కాదు. అమ్మ ప్రేమగా ఇచ్చిన పాలు తాగేవాడు కాదు. ఇష్టమైన ఆహారం కూడా సరిగా తినేవాడు కాదు. రాము మొబైల్లో వీడియోలు చూస్తూ, ఆటలు ఆడుతూ రోజులు గడిపేసేవాడు. ఎప్పుడూ ఫోన్ వైపే చూస్తూ ఉండటం వల్ల మెల్లగా అతని కళ్ళు ఎర్రబారడం మొదలుపెట్టాయి. కళ్లల్లోంచి నీళ్లు కారేవి, తరచుగా తలనొప్పి వచ్చేది. ఒకరోజు రాము ఉదయం నిద్రలేచి అద్దంలో చూసుకున్నాడు. తన కళ్ల కింద నల్లటి వలయాలు చూసి ఒక్కసారిగా భయపడిపోయాడు. అవి చాలా భయంకరంగా ఉన్నాయి. ఆందోళనగా పరిగెత్తుకుంటూ వెళ్లి తన అమ్మను అడిగాడు. అమ్మా, నా కళ్ల కింద ఇవి ఏంటి? ఇలా నల్లగా ఎందుకు ఉన్నాయి? నేను చూడటానికి భయానకంగా ఉన్నాను అని ఏడుస్తూ అడిగాడు. వాళ్ల అమ్మ రామును దగ్గరికి తీసుకుని ప్రేమగా అంది, రాము, నువ్వు రాత్రంతా మొబైల్ చూస్తూ నిద్రపోవడం లేదు కదా? ఎక్కువసేపు ఫోన్ చూడటం వల్ల నీ కళ్ళు అలసిపోతాయి. సరిగా నిద్రపోకపోతే నీ కళ్ల కింద ఇలా నల్లటి వలయాలు వస్తాయి. ఇవి నీ అందాన్ని తగ్గస్తాయి. అదే సమయంలో అక్కడికి వచ్చిన అతని తాతయ్య రామును చూసి, రాము, నువ్వు మొబైల్ ఫోన్ను ఎక్కువగా చూస్తున్నావు. దానివల్ల నీ కళ్ళు పాడవుతాయి, తలనొప్పి వస్తుంది. అంతేకాదు, ఎక్కువసేపు స్క్రీన్ చూడటం వల్ల నీ కళ్ల కింద ఇలా భయంకరమైన నల్లటి వలయాలు వస్తాయి. ఇవి నిన్ను నిరంతరం అలసిపోయినట్లు చూపిస్తాయి. బయట ఆటలు ఆడకపోతే నీ శరీరం బలహీనపడుతుంది. స్నేహితులతో ఆడుకోకపోతే నీకు ఒంటరితనం వస్తుంది. మన ఇంట్లో ఎన్ని బొమ్మలు ఉన్నాయి, పార్కులో ఎంతమంది స్నేహితులు ఉన్నారు. వారితో ఆడుకోకుండా నువ్వు ఒక మొబైల్ ఫోన్కే అతుక్కుపోతే ఎలా అని కొంచెం గట్టిగా చెప్పాడు. తాతయ్య మాటలు రాము గుండెకు తగిలాయి. తన తప్పు తెలుసుకున్నాడు. ఆ రోజు నుండి రాము మొబైల్ ఫోన్ను తక్కువగా చూడటం మొదలుపెట్టాడు. స్నేహితులతో పార్కులో ఆడుకున్నాడు, బొమ్మలతో ఆనందించాడు, కథల పుస్తకాలు చదవడం మొదలుపెట్టాడు. మెల్లగా రాము కళ్ల కింద ఉన్న నల్లటి వలయాలు తగ్గుముఖం పట్టాయి. కళ్ళు కూడా ఆరోగ్యంగా మారాయి. రాము మునుపటిలా ఆరోగ్యంగా, సంతోషంగా ఉండేవాడు. మొబైల్ ఫోన్ను అవసరమైనప్పుడు మాత్రమే ఉపయోగించుకోవడం నేర్చుకున్నాడు. పిల్లలకు చెప్పదలిచిన నీతి: మొబైల్ ఫోన్లు మనకు చాలా ఉపయోగపడతాయి. కాని వాటిని ఎక్కువగా చూస్తే మన కళ్లకు, మెదడుకు, శరీరానికి చాలా సమస్యలు వస్తాయి. ముఖ్యంగా ఎక్కువసేపు మొబైల్ చూడటం వల్ల కళ్ల కింద భయంకరమైన నల్లటి వలయాలు వస్తాయి. ఇవి మన అందాన్ని తగ్గస్తాయి. బయట ఆటలు ఆడటం, స్నేహితులతో గడపడం, పుస్తకాలు చదవడం మన ఆరోగ్యానికి, ఆనందానికి చాలా ముఖ్యం. మొబైల్ను పరిమితంగా, అవసరమైనప్పుడు మాత్రమే ఉపయోగించాలి. ఈ మార్పు మీకు సంతృప్తి కలిగస్తుందని ఆశిస్తున్నాను.
డార్క్ సర్కిల్స్ గురించి చెప్పడం ద్వారా పిల్లలు మొబైల్ వినియోగం పట్ల మరింత జాగ్రత్తగా ఉంటారని భావిస్తున్నాను. ఇంకేమైనా మార్పులు లేదా చేర్పులు కావాలంటే తెలియజేయగలరు.